అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. పంతొమ్మిది వందల పైగా వీడియోలు ఉంటాయి. మీకు ప్రతిసారి చెప్తున్నాను, పూర్తిగా చూడకుండా మాత్రం క్వశ్చన్స్ అడగండి. క్వశ్చన్స్లో సమాధానం మాత్రం మీకు సరిగ్గా రాదు. ఎలాంటి ఛార్జీలు వసూలు చేయవద్దు, పేదలకు ఉచితంగా ఇవ్వాల్సిందే అని చెప్పేసి సాక్షాత్తు హైకోర్టు గవర్నమెంట్ని ఆదేశించింది. ఏ సందర్భంగా ఏంటన్న విషయాలనేవి మీకు తెలియజేస్తాను. హైకోర్టు తీర్పు: దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారికి సమాచార హక్కుకు క్రింద ఉచితంగా అందించాలి దానికి కావలసిన సమాచారాన్ని అని చెప్పి చెప్పింది. ఏ సందర్భంగా అంటే రుసు రుసుము వసూలు చేయడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ని విచారణ చేసినటువంటి హైకోర్టు చట్టంలోని సెక్షన్ సెవెన్ క్లాజ్ ఫైవ్ ప్రకారము పేదలకు ఉచితంగా ఇవ్వాలి అని చెప్పింది. అయితే మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలానికి చెందిన జి గణేష్ అనేటువంటి న్యాయ విద్యార్థి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన సమాచారాన్ని కోరాడు. కోరితే అక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి సమాచారం ఇవ్వాలంటే జెరాక్స్లకి ఎంత అవుతుందన్నది లెక్క కట్టి ఆరు వేల నూట డెబ్బై ఒక్క రూపాయలు చలానా కట్టి చెల్లించాలి, చెల్లిస్తే మీకు ఇస్తాము అన్న సమాధానం ఇచ్చారు. దాని మీద హైకోర్టుకి వెళ్తే డబ్బులు వసూలు చట్టవిరుద్ధం అంటూ హైకోర్టు ఏం చేసిందంటే పిటిషన్ని అలౌ చేస్తూ సెక్షన్ సెవెన్ క్లాజ్ ఫైవ్ ప్రకారము మీరు డబ్బులు వసూలు చేయకూడదని చెప్పి తేల్చి చెప్పింది. అలాగే జీవో నెంబరు నాలుగు వందల యాభై నాలుగు ప్రకారం సమాచారం ఉచితంగా ఇవ్వాలని కూడా ఉంది అని అత్యున్నత అదే హైకోర్టు అనేటువంటిది తెలియజేసింది. ఎందుకంటే ఇది ఆ జీవో నెంబర్ కూడా చాలా ఇంపార్టెంట్, అలాగే చట్టంలోని సెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏ ఈ ఆరు వేల నూట డెబ్బై ఒకటి పెట్టాలి అంటే పేదలు పెట్టలేరు కాబట్టి ఉచితంగా అందించాలి. పేదల నుంచి అక్రమంగా వసూళ్ళు చేయడాన్ని అవకాశం లేదు అని చెప్పేసి హైకోర్టు క్లియర్గా చెప్పడం అనేటువంటి జరిగింది. సమాచార హక్కు చట్టాన్ని అప్లై చేసేటప్పుడు మీ తాలూకా రేషన్ కార్డుని జతపరిచి మీరు అప్లై చేసినట్లయితే జిరాక్స్లు ఎన్నైతే ఎన్ని వేల రూపాయలు అయినా సరే సెట్ తీసి మీకు అందించవలసిన బాధ్యత అక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి లేకపోతే సంబంధిత అధికారులకు ఉంది అని చెప్పి దీని అర్థం. ఇది కాపీ మీకు ఏం చేస్తానంటే డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. కాపీ అని చెప్పేసి మీరు కామెంట్ పెడితే కుదరదు, డిస్క్రిప్షన్ బాక్స్ చూడాలి, అందులో ఉంటుంది. జడ్జిమెంట్లు వెంటనే వచ్చి జడ్జిమెంట్స్కి ఎలా సా తీసుకోవాలనేది మీకు చెప్పాను. ఆ ముందు వీడియో చూస్తే మీకు తెలుస్తాయి. జై హింద్, భరతమాతాకి జై.